Hi friends, welcome to my channel. చనిపోతూ శివన్నారాయణకి నిజం చెప్పేసిన దాసు, కాశీని చంప పగలగొట్టిన కార్తీక్, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కాశీ మారిపోవడానికి కారణం జ్యోత్స్న చెప్పిన మాటలే అని నిజం తెలుసుకున్నాం దాసు అయితే ఇక కాశీతో అంటూ ఉంటాడు, నీ సంగతి జ్యోత్స్న సంగతి తేల్చేస్తాను అని. వెంటనే దాసు అయితే ఇక ఇంటికి వెళ్ళి, అసలు జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, జ్యోత్స్న నా కన్న కూతురు, జ్యోత్స్న నా కడుపున పుట్టింది, మీ కూతురు దీప అని దాసు అయితే నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే ఇక అది విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉండగా ఇంతలో కార్తీక్ అయితే వస్తాడు. కార్తీక్ వచ్చి అలా నుంచొని ఆశ్చర్యపోయి చూస్తూ ఉండిపోతాడు. ఇక సుమిత్ర అయితే, జ్యోత్స్న మా కన్న కూతురు కానప్పుడు అసలు ఎందుకు మరి నా దగ్గర పెరిగింది, దీప ఎందుకు ఎక్కడ ముత్యాలమ్మపురంలో ఒక అనాథగా కుబేరుకి బస్టాండ్లో దొరికి అక్కడ పెరిగింది అని సుమిత్ర దశరథ అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడే దాసు అయితే, ఇదంతా చేసింది మా అమ్మ పారిజాతమే. ఆ రోజు శివనారాయణ గారి మీద కోపంతో పారిజాతమే బిడ్డల్ని మార్చేసింది అంటూ నిజాన్ని చెప్తాడు. కానీ ఈరోజు జ్యోత్స్ననే నా కన్న కూతురని నిజాన్ని బయట పెట్టడానికి కారణం జ్యోత్స్న ఒక దుర్మార్గురాలా తయారయ్యింది అని అంటూ ఉంటాడు దాసు. ఆ మాట విని అందరూ కూడా అలా షాక్ అయిపోయి ఉండిపోతారు. వీడికేదో పిచ్చి పట్టినట్టుంది, అందుకే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు అని అంటూ ఉంటుంది పారిజాతం. పిచ్చి పట్టలేదు పిన్ని, కరెక్ట్గానే చెప్తున్నాడు. అసలు జ్యోత్స్న ఎందుకు ఇప్పుడు దాసుని కొట్టి చంపాలనుకుందో నాకు అర్థమయ్యింది అని దశరథ అంటాడు. అది విని ఒక్కసారే పారిజాతం షాక్ అయిపోతూ, ఏం మాట్లాడుతున్నావు, అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే అప్పుడు ఇక పారిజాతంతో ఆ రోజు జ్యోత్స్ననే దాసుని తల మీద కొట్టి చంపాలని చూసింది అని అంటూ ఉంటే అప్పుడు ఇక పారిజాతం షాక్ అయిపోతూ, మీ దశరథ డాడీ చెప్పింది నిజమేనా, నువ్వేనా దాసుని చంపాలనుకుంది అని పారిజాతం అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక దాసు అయితే, అవునమ్మా, నన్ను చంపాలనుకుంది జ్యోత్స్నానే, ఇప్పుడే కాదు తను చాలాసార్లు చంపాలని చూసింది, కన్న కూతురు కదా, కసాయి వాళ్ళ ప్రవర్తించలేను అనుకుంటూ నేను ఏ రోజు కూడా దీని గురించి నిజాన్ని బయట పెట్టలేదు. కానీ ఈరోజు నా కొడుకు జీవితాన్ని నాశనం చేసింది. నా కొడుకుని జైలుకి పంపించి విడుదలైన తర్వాత కూడా నా కొడుకు దగ్గర అంతే నటిస్తుంది. ఉద్యోగం పోయి భార్య వదిలేసి రోడ్డున పడ్డాడు నా కొడుకు. ఇన్ని రోజులు కూడా నేను వాడి కోసమే బ్రతుకుతున్నాను. కానీ ఈరోజు నా ఆశల్ని అడయాసలు చేసింది జ్యోత్స్న. ఇక జ్యోత్స్నని నేను క్షమించే ప్రసక్తే లేదు అని నిజాన్ని బయట పెడతాడు దాసు అయితే.
నువ్వు మాకు ఇంత నమ్మక ద్రోహం చేస్తావా? నిన్ను అస్సలు కూడా నేను వదిలిపెట్టను అని పారిజాతాన్ని కొడతాడు శివనారాయణ. ఇన్ని రోజులు నువ్వు మా కూతురు అనుకున్నాను, ఇన్ని రోజులు నువ్వేం తప్పు చేసినా కూతురు కదా అని కడుపులో దాచుకున్నాము. కానీ ఈరోజు నువ్వు మా కూతురు కాదు అని తెలిసాక మేమెందుకు నిన్ను వదిలేస్తామనుకుంటున్నాం, నిన్ను అరెస్ట్ చేయిస్తే తీరుతాను అని అంటూ శివనారాయణ అయితే జ్యోత్స్నకి వార్నింగ్ ఇస్తాడు. అప్పుడే ఇక సుమిత్ర కూడా ఇక అంటూ ఉంటుంది జ్యోత్స్నతో, ఇన్ని రోజులు నువ్వు నా కన్న కూతురు అని మీ నాన్న చెప్పినట్టు నువ్వు చేసే దుర్మార్గాలు అన్నీ కూడా మేము వింటూ వచ్చాము. కానీ ఇప్పుడు అర్థమయ్యింది నువ్వు మా కూతురువి కాదని. అసలు నీలాంటి దాన్ని ఏం చెయ్యాలి అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది సుమిత్ర. ఇక ఇంట్లో నుంచి పారిజాతాన్ని అలాగే జ్యోత్స్నని ఇద్దరినీ కూడా బయటకైతే గెంటేస్తారు. అలా బయటికి గెంటేసిన తర్వాత అప్పుడే జ్యోత్స్న అయితే ఒక్కసారి ఉలిక్కి పడుతుంది. లేదు, ఈ దాసు ఇప్పుడు కాశీ గురించి నిజం తెలుసుకొని ఇంటికి వెళ్ళి చెప్పేది ఇదే, అందరూ కూడా నన్ను గ్రానీని బయటికి గెంటేయడం ఖాయం. ఈ రోజుతో ఈ దాసు అడ్డు తొలగించుకోవాలి. కాశీతో మాట్లాడి వెళ్ళిపోతూ నేను పక్కకి దాక్కొని ఉన్న సంగతి దాసుకి తెలీదు అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. తర్వాత ఇక దాసు అయితే చాలా కోపంగా తనైతే ఇంటికి వస్తూ ఉంటాడు నిజాన్ని బయట పెట్టాలని. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే తను కారు వేసుకుని వెళ్ళి కారుతో గుద్దేస్తుంది దాసుని. కారుతో దాసుని గుద్దేసి ఏమీ తెలియనట్టు ఇక తనైతే అక్కడి నుంచి ఇక దాసు చనిపోయాడనుకుని వెళ్ళిపోతుంది. కానీ అదే దారిలో ఏదో పని మీద వెళ్ళొస్తూ శివనారాయణ అయితే అక్కడే ఉంటాడు. ఇక అటువైపుగా వస్తాడు. ఇక రోడ్డు మీద రక్తపు మడుగులో పడి ఉన్న దాసుని చూసి, అయ్యో దాసు, ఏమైంది దాసు అని కారు అయితే వెంటనే ఆపేస్తాడు. అప్పుడు ఇక దాసుని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తాడు. దాసు అయితే ఆయన్ని కారుతో గుద్దిన మూలాన తలకి బలమైన గాయమయ్యింది. అసలు అతను బ్రతుకుతాడో లేదో కూడా చెప్పలేము అని డాక్టర్ అయితే అంటూ ఉంటాడు. ఇక డాక్టర్ అన్న మాటకి అప్పుడే ఇక ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు శివనారాయణ. మేడం, అతను అది స్పృహలోకి వచ్చాడు మేడం అని అంటూ ఉంటే అప్పుడే ఇక డాక్టర్ని అలాగే శివనారాయణని కూడా లోపలికైతే తీసుకువెళ్తుంది నర్సు. ఇంతలో ఇక దాసు అయితే డాక్టర్తో, నేను ఆయనతో పర్సనల్గా మాట్లాడాలి, మీరు కాస్త బయటికి వెళ్ళండి మేడం అని అడుగుతూ ఉంటాడు. ఇక ఇంతలో డాక్టర్ నర్సు ఇద్దరూ కూడా లోపలికి బయటికైతే వెళ్ళిపోతారు. అప్పుడే ఇంకా శివనారాయణ దాసు దగ్గరికి వచ్చి, ఏంటి దాసు, అసలు చూసుకొని నువ్వు రోడ్డు మీద వెళ్ళాలి కదా, అంత పరధ్యానంగా ఎందుకుంటున్నావు అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఇక అంటూ ఉంటాడు, దాసు అయితే మీ దగ్గరికే నిజం చెప్పాలని వస్తున్నాను శివనారాయణ గారు, ఇంతలో నన్ను చంపాలని చూశారు అని అడుగుతూ అంటూ ఉంటాడు దాసు. ఆ మాట విని మా ఇంటికి నిజం చెప్పడానికి రావడం ఏంటి, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, అసలు నీ మేము ఇంటికి రావడానికి ముఖ్య కారణం ఎవరో కాదు, జ్యోత్స్నానే. జ్యోత్స్నానే నన్ను కొట్టి చంపాలని చూసిన దుర్మార్గురాలు. జ్యోత్స్న నన్ను యాక్సిడెంట్ చేయాలనుకుంది. ఎందుకో మీకు తెలుసా? జ్యోత్స్న మీ మనవరాలు కాదు, జ్యోత్స్న నా కన్న కూతురు అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు శివనారాయణ. ఇక షాక్ అయిపోతూ ఏంటి దాసు నువ్వు చెప్పేది అని అడుగుతూ ఉంటే, అవును సార్ నేను చెప్పేది నిజం, ఎందుకంటే మీకు ఈ నిజం చెప్పాలని నేను కూడా వస్తున్నాను. నిజం తెలుసుకుని జ్యోత్స్న నన్ను చంపాలనుకుంది. జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, జ్యోత్స్న నా కన్న కూతురు అని శివనారాయణ దగ్గర నిజాన్ని బయట పెడతాడు దాసు అయితే. అప్పుడు అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు శివనారాయణ. ఏం మాట్లాడుతున్నావు దాసు అని అడుగుతూ ఉంటే, అవును సార్, జ్యోత్స్న మామూలు ఆడదు కాదు, అది దుర్మార్గురాలు. కానీ కన్న కూతురు అని ఇన్ని రోజులు వదిలేశాను, అది చెయ్యని దుర్మార్గం లేదు. దీపే మీ ఇంటికి వారసురాలు, దీపే మీ మనవరాలు, మీ రక్తం. సుమిత్ర వదిన్ని కాపాడేది కూడా దీపే. అసలు జ్యోత్స్న సుమిత్ర వదిన్ని కాపాడలేదు. తను సీఈఓ పదవిలో కూర్చోవడానికి వైరాతో చేతులు కలిపి కాశీని తన వైపుకి తిప్పుకుంది. తను చెయ్యని దుర్మార్గం లేదు. దయచేసి జ్యోత్స్నాని మాత్రం క్షమించకండి అని చనిపోతాడు దాసు అయితే. ఇక దాసు నిజం చెప్పి చనిపోవడంతో శివన్నారాయణ నిజం తెలుసుకుని స్టన్ అయిపోతూ ఉంటాడు. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరిగి జ్యోత్స్న నిజ స్వరూపం బయటపడాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై.